తెలుగు రాష్ట్రాల్లో రోజురోజుకి ఎండలు మండిపోతున్నాయి. వడగాలుల తీవ్రత కూడా అధికమైంది. భానుడి ప్రతాపంతో ప్రజలు ఉక్కపోతతో అల్లాడిపోతున్నారు. ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా దాదాపు నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కొన్ని చోట్ల నలభై రెండు నుంచి నలభై మూడు డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నాయి. చిన్నపిల్లలు, వృద్ధులు బయటకు రాకూడదంటున్నారు వైద్యులు కూడా. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచనలు చేస్తోంది. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్తోంది. ఇక ఏపీలోని పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడలో తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉంది. నూట ముప్పై మండలాల్లో వడగాల్పులు, ఎల్లుండి ఐదు మండలాల్లో తీవ్ర, రెండు వందల యాభై మూడు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్టు కూడా విపత్తుల సంస్థ చెప్తోంది. ఇక రేపు చూస్తే వడగాల్పులు వీచే మండలాలు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కృష్ణా, గుంటూరు, నంద్యాల, వైఎస్ఆర్ ఈ మండలాల్లో వడగాల్పులు భారీగా వీచే అవకాశం ఉందని తెలియజేస్తూ ఉన్నారు. ఇక వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్టలో నలభై మూడు డిగ్రీలు, అనంతపురం జిల్లా తెరన్నపల్లి, ప్రకాశం జిల్లా దరిమడుగు, నంద్యాలలోని బ్రాహ్మణకొట్కూరులో, కర్నూలు జిల్లా లద్దగిరిలో నలభై మూడు డిగ్రీలకు పైగా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కడప జిల్లా వీరాపునాయుని మండలంలో తీవ్ర వడగాల్పులు, యాభై తొమ్మిది మండలాల్లో ఇక్కడ వడగాల్పులు వీచాయని తెలుస్తోంది. తెలంగాణలో నలభై రెండు నుంచి నలభై మూడు డిగ్రీల పాటు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. ప్రజలు వీలైనంత వరకు ఇంట్లోనే ఉండాలి. వృద్ధులు, గర్భిణీలు, చిన్నపిల్లలు, బాలింతలు తగిన జాగ్రత్తలు తీసుకొని రోజుకి నాలుగు నుంచి ఐదు లీటర్ల వాటర్ ఖచ్చితంగా తీసుకోవాలని వైద్యులు కూడా తెలియజేస్తున్నారు. డిహైడ్రేట్ కాకుండా ఉండడానికి ఓఆర్ఎస్ కూడా ఇంట్లో తయారు చేసుకున్న పానీయాలను తీసుకోవాలని, లస్సీ, నిమ్మనీరు, మజ్జిగ, కొబ్బరి నీరు తాగాలని కూడా వైద్య అధికారులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అంచనాల ప్రకారం శుక్రవారం, శనివారాల్లో రాయలసీమలోని వైఎస్ఆర్, అలాగే నంద్యాల, కర్నూలు, అనంతపురం జిల్లాలో గరిష్టంగా నలభై మూడు డిగ్రీల వరకు, దక్షిణ కోస్తాలోని పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాల్లో నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల వరకు, ఉత్తర కోస్తాలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో నలభై ఐదు డిగ్రీల వరకు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, శుక్రవారం అయితే నూట తొమ్మిది మండలాల్లో తీవ్ర వడగాల్పులు వస్తాయి. రెండు వందల ఆరు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని అధికారులు కూడా తెలియజేస్తూ ఉన్నారు.